కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుంచి సంస్కరణల పేరుతో ఎప్పటి నుంచో అనేక ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేట్ పరం ప్రైవేట్ పరం చేస్తున్న విషయం మనకందరికీ కూడా తెలిసింది. దానిలో భాగంగా విద్యుత్ పంపిణీ రంగాన్ని కూడా ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు చేస్తుంది. అయితే అది అంత ఈజీగా ముందుకు సాగే వ్యవహారం కాకపోవడంతో పలు ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. గతంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఈ ప్రైవేట్ పరం చేసేదానికి ఒప్పుకోలేదు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్, అనేక రాష్ట్రాలు ఒప్పుకోలేదు. సో కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం వెనకడుగు వేసినట్టే కనిపించింది. కానీ కానీ ఈసారి మాత్రం దీనికోసం పక్కా ప్రణాళికతో రాబోతున్నట్లు కనిపిస్తుంది. దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి డిస్కంలు భారీ ఎత్తున అప్పుల ఊబిలో కూరుకుపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో అమల్లో ఉన్నటువంటి ఉచిత విద్యుత్తో పాటు పలు పథకాల వల్ల ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే ఎక్కువ రాష్ట్రాల్లో డిస్కంల ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది అనేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. డిస్కంలు అన్నీ కూడా భారీ ఎత్తున అప్పుల ఊబిలో కూరుకుపోయాయి కాబట్టి ఇదే అదునుగా మోదీ ప్రభుత్వం వచ్చే బడ్జెట్లో కొన్ని కీలక ప్రతిపాదనలతో ముందుకు రాబోతుంది అనేసి కూడా తెలుస్తుంది. దీనికోసం ఏకంగా లక్ష కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయించబోతుందంట. డిస్కంల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు కేంద్రం అతి తక్కువ వడ్డీతో రుణాలు కూడా ఇవ్వబోతుందంట. అయితే ఇక్కడ ఒక కండిషన్ పెట్టారు. ఈ రుణాలు తీసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి షరతుల ప్రకారం విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రైవేటీకరణ చేయాల్సి ఉంటుంది. Condition applied. తక్కువ రుణాలు కావాలంటే ప్రభుత్వ సంస్థలో ఉన్నటువంటి విద్యుత్ పంపిణీ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయాలి. ఇందుకు కేంద్ర విద్యుత్ శాఖ రెండు మోడల్స్ని సిద్ధం చేసినట్టుగా రాయిటర్స్ అనే రాయిటర్స్ మీకు తెలిసే కదా, తన కథనంలో కూడా వెల్లడించింది. మొదటి మోడల్ ప్రకారం రాష్ట్రాలు కొత్త విద్యుత్ పంపిణీ సంస్థలను స్థాపించి అందులో యాభై ఒక శాతం వాటాను విక్రయించుకోవచ్చు. దీనివల్ల ప్రైవేటీకరణ ప్రైవేటీకరించినటువంటి సంస్థ రుణాలకు యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణం, అలాగే ఐదేళ్ల పాటు తక్కువ వడ్డీతో కూడినటువంటి కేంద్ర ప్రభుత్వ రుణాలు పొందే అవకాశం కూడా ఉంటుందని ప్రజెంటేషన్లో చెప్పడం జరిగింది. తర్వాత రెండో మోడల్ ప్రకారం రాష్ట్రాలు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ పంపిణీ సంస్థలు గరిష్టంగా ఇరవై ఆరు శాతం వాటాని ప్రైవేట్ రంగానికి విక్రయించుకోవచ్చు. దీని బదులుగా ఐదేళ్ల పాటు తక్కువ వడ్డీ రుణాలను కేంద్ర ప్రభుత్వం నుంచి పొందే అవకాశం కూడా ఉంటుందని అందులో పేర్కొన్నారు. అప్పుల కుప్పలో ఉన్నటువంటి డిస్కంలో అప్పుల్లో కూరుకుపోయినటువంటి విద్యుత్ సంస్థలను ఆదుకునేందుకు ఈ విధానం తెస్తున్నట్టు చెబుతున్నా కూడా ఈ కీలక రంగాన్ని ప్రైవేట్ పరం చేసేందుకు ఈ విధానాన్ని తెర మీదకి తెచ్చినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. చాలామంది మేధావులంతా కూడా మాట్లాడుతున్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కలుపుకుంటే విద్యుత్ సంస్థల అప్పుల మొత్తం ఏడు లక్షల కోట్ల రూపాయల పైనే ఉందంట.
వివిధ విభాగాల వాళ్లకు పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇస్తున్నందున పంపిణీ సంస్థలు, విద్యుత్ పంపిణీ సంస్థలు ఆర్థికంగా నష్టాల్లో ఉన్నాయని చెప్పేసి కేంద్రం సిద్ధం చేసినటువంటి నివేదిక చెబుతుంది. అదేవిధంగా వివిధ వర్గాలకు సబ్సిడీలు ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు విద్యుత్ సంస్థలకు ఆ చెల్లింపులు మాత్రం చేయడం లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నటువంటి ఈ సంస్కరణల వల్ల దేశంలోని ప్రైవేట్ విద్యుత్ సంస్థలు ప్రయోజనం పొందే అవకాశం కూడా ఉంటుంది అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా గతంలో గతంలో కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగినా ఉద్యోగులు ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో అది ఆగిపోయింది. ఈసారి మోదీ గారి ప్రభుత్వం మోడల్ మార్చి ముందుకు వస్తుండడంతో ఎలాంటి ఫలితాలు సాధిస్తుందో చూడాలి. అయితే కొంతమంది మాత్రం విద్యుత్ పంపిణీ సంస్థల పనితీరు ముఖ్యంగా ఆర్థికంగా, నిర్వహణ పరంగా మెరుగుపడాలంటే ప్రైవేట్ పరం చేయక తప్పదు అనే వాదన కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. అయితే ఇదే జరిగితే రైతులకు ఇచ్చే ఉచిత విద్యుత్తో పాటు ఇతర ఇతర వర్గాలకి ఇచ్చే సబ్సిడీల మీద కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఆ అనుమానాలన్నీ కూడా నివృత్తి అయిన తర్వాతనే దీనికి ముందడుగులు వేసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అయితే రైతులకు ఉచిత విద్యుత్, ఆ పొలాలకు సంబంధించి, రైతులకు సంబంధించి. ఇప్పుడు ప్రైవేట్ పరం చేస్తే అటువంటి చోట్ల ఈ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా తెలియాలి.